తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా? ఇంత ఉంటుంది తాటి గింజ. మర్రి గింజ ఆవగింజ కంటే చిన్నగా ఉంటుంది. మన ఇండియాలో దొరికే ఆవగింజలు పెద్ద, దానికంటే కూడా చిన్నగా ఉంటుంది మర్రి గింజ. తాటి చెట్టు నీడన తాటి చెట్టు నీడన పడిందంట మర్రి గింజ. పడి అది వర్షానికి అక్కడిక్కడ దొర్లుతా ఉంటే ఈ తాటి చెట్టు <laughs> నవ్వింది. <laughs> బ్రతుకు పోరు. ఏమే గింజ, ఏ గింజ? మర్రి గింజ. ఇంత నువ్వు నా గింజలు పెద్దయి. రైట్. ఒక దగ్గర నాటబడింది మర్రి గింజ. మొక్కలు ఎగుస్తుంది, మొక్కలు ఎగుస్తుంది. మళ్ళీ లేచావా? ఏ నా దగ్గర బతకాలనే, ఏ నా ముందు నిలవాలనే. <laughs> మర్రి గింజ కొంచెం పెద్దగా అయింది, కొంచెం పెద్దగా అయింది. గాలి కొడతా అటు కొడతా ఇటు కొడతా అంటే తాటి చెట్టు పెద్దది, దానికి బలమైన కాండం ఉంటుంది. అదేమో <laughs> ఇదేమో నేల మట్టుకు వంగిపోతుంది. మర్రి చెట్టు చిన్నది, గాలి అటు కొడితే ఇటు కొడితే ఇటు వరకు అటు వరకు గందరగోళం అవుతుంటే ఇది ఓ ఆయన ఏం మిడిసి పడుతుందో మిడిసి పడుతుంది. ఏది మర్రి చెట్టుగా తాడి చెట్టు మిడిసి పడుతుంది తాడి చెట్టు, దీనంగా తగ్గించుకుంది మర్రి చెట్టు. ఇక చిన్నగా పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంటే ప్రతి ఏటా గాలి వానలకి ఇది నవ్వుడు, అది పడుడు లేసుడు. ఏది మర్రి చెట్టు పడుతుంది లెగుస్తుంది, పడ్డప్పుడల్లా ఇది నవ్వుతుంది. ఎందుకంటే తాడి చెట్టు పడదు, తాడి చెట్టు ఎప్పుడు ఇంతే ఉంటుంది కదా. మర్రి చెట్టు పాపం అటుగాలి కొడితే ఇటు పడుతుంది, ఇటుగాలి కొడితే. ఆత్మీయ జీవితంలో కొంతమంది నిటారుగా నిలుస్తారు, కొంతమంది పడతా లెగుస్తూ ఉంటారు. ఈ నిటారుగా నిలిచిన వాళ్ళు ఈ పడతా లెగుస్తున్న వాళ్ళని చూసి ఏమి మిడిసి పడతారో, కొంతమంది ఏం మాట్లాడతారో. వాళ్ళు పడతా లెగుస్తున్నప్పుడు సందేహపడు వారి మీద, పడుతూ లెగుస్తున్న వాళ్ళ మీద కనికరం చూపి వాళ్ళు నిలబెట్టడానికి ట్రై చేయాలి. నిలబెట్టేటట్టు ఉండాలి మాట. వాళ్ళని ఎగతాళి చేయకూడదు, హేళన చేయకూడదు. వాళ్ళను చూసి మళ్ళీ తమను తాము చూసుకుని అతిశయపడకూడదు. చూస్తా చూస్తానే గాలి వాన కొట్టినప్పుడు అలా పాపం పడుతుంది, నేల మట్టుకు పడుతుంది, మళ్ళీ లెగుస్తుంది, ఇటు పడుతుంది లెగుస్తుంది. మొత్తం మీద అలా లేచి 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 చిన్నగా ఇక వేళ్ళు ఉండటం మొదలుపెట్టింది. ఏది? మర్రి చెట్టు. చివరికి మీరు ప్రార్థనా తోట కూటం అయిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ పని అయిపోయినాక వెళ్ళి చూడండి. అక్కడ కూడా ఒక అరుగు, పెద్ద అరుగు కట్టించాను.
ఫస్ట్ తాడి చెట్టు ఉంది, తర్వాత మర్రి చెట్టు స్టార్ట్ అయింది. తాడి చెట్టును అసలు కనపడిన ఇలా ఇప్పుడు మొత్తం జుట్టి అట్లా ఓపెన్ అయిపోయింది మర్రి చెట్టు. తాడి చెట్టు బంది ఇప్పుడు దాని దాన్ని దాన్ని రౌండప్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎగతాళి చేయటం, హేళనగా మాట్లాడటం, తృణీకరించి మాట్లాడటం, అవతల వాళ్ళని లెక్క లేకుండా వ్యవహరించడం ఎంతసేపు అండి. కానీ ఎప్పటికీ కూడా ఆ హృదయాలను నువ్వు గెలవలేవు. అది నీ ఇంటి వాళ్ళు. కొంతమంది బయట వాళ్ళ దగ్గర భలే రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, కానీ ఇంటి వాళ్ళ దగ్గర చండాలంగా ఉంటారు. గుర్తుపెట్టుకో, ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. నోరు అదుపులో పెట్టుకోవాల్సింది ఫస్ట్ ఇంట్లోనే, మాదిరి ఇవ్వాల్సింది ఫస్ట్ ఇంట్లోనే. ఇంట గెలిచి ఇంట నువ్వు సక్సెస్ కాగలిగితే సమాజంలో ఇంకా ఆటోమేటిక్గా బ్యాలెన్స్ కాగలుగుతావు. ఆ ఏముందలే అనిపించింది ఇప్పుడు నేను చెప్పే కొటేషన్లో. ఆ మనకు తెలియని అంటావా? ఓ మనకు తెలుసు మాటలేగా, జాగ్రత్తగా ఉండాలంటున్నాడు ఇవాళ ప్రసంగం అదే. ఏడిచావు, అదేనా ప్రసంగం? ఈ నోరు కంట్రోల్ లేక చాలామంది సేవలు నాశనమైనాయి. ఈ నోరు అదుపు తప్పినందున చాలా కుటుంబాల్లో పతనం స్టార్ట్ అయింది. ఈ నోరు బ్యాలెన్స్ తప్పినందున చాలా విడాకులు అయిపోయినాయి తెలుసా? ఈ నోరు నోరు కంట్రోల్లో లేనందుకు చాలామంది దైవజనులు అధములా కూర్చున్నారు అక్కడ. మంచి టాలెంటెడ్, మంచి సామర్థ్యం అన్నీ ఉన్నాయి, కానీ నోరు అదుపులో లేదు. కొంతమంది సేవకురాళ్ళు అల్పులైపోయారు, నోరు నోరు బ్యాలెన్స్ మిస్ అయినందున. ఏముందిలే అని వదిలేస్తూ ఉంటారు మాటలు. అందుకే ఆరంభం నుంచి దేవుడు అది హెచ్చరిక చేసుకుంటూ వచ్చాడు. నా కుమారుడా, నీ నోరు జాగ్రత్త. నేను ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టు, నీ నోరు సుందరం, నీ స్వరం మధురం, అంతే. ఈ రెండింటిని బ్యాలెన్స్గా నువ్వు కాపాడుకోవాలి. అది నాకు సుందరంగా ఉండాలి, నాకు మధురంగా ఉండాలి, నాతో పాటు నా పిల్లలకు కూడా నీ స్వరం మధురమే, నీ నోరు సుందరమే అయి ఉండాలి. నీ మాటలు విలువైనవై ఉండాలి, అవి పేలవంగా ఉండకూడదు. నీ మాటలు జనులు కోరునట్లు ఉండాలి, అవి నా వంటి మాటలై ఉండాలి. తోలనాడవద్దు, ఇతరులని తృణీకరించవద్దు, నీ ఎదుటికి వచ్చిన వాళ్ళని తేలిగ్గా మాట్లాడొద్దు, అవహేళన చేయొద్దు, అభ్యంతరపడే విధంగా మాట్లాడొద్దు. ఇతరులు ఒకవేళ అలా మాట్లాడపోతే ఖండించు.
ఓరే నాయన, ఒక చిన్న ఫ్యామిలీనే మనం పట్టి ఉంచలేమండి. ఊహించండి మీరు, ఒక చిన్న కుటుంబాన్ని పట్టి ఉంచగలమా? నాలుగు రోజులు ఐదు తగాలు పెట్టుకుని వస్తారు మన దగ్గర, మన ఫ్యామిలీ. ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు గల్లిస్తారు, గొడవ. ఎందుకు ఎందుకు ఏమైందండి? ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు చూడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది చూడు. మాటే గొడవలన్నిటికీ మాటే. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంటి మొత్తం మూగోళ్ళు అయితే గొడవ ఉండదేమో అని. స్తోత్రం. మాట్లాడితే సైకిల్తో తిట్టుకుంటారు, అది కూడా ఉంది. మళ్ళీ మాట్లాడకపోతే మగవాళ్ళు సైకిల్తో తిట్టుకుంటారు, మహా ఫైటింగ్ వాళ్ళది కూడా. <laughs> ప్రిలారా, నేను చెప్తున్న ఈ మాట ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ ప్రేరణ నాకు బలంగా ఇచ్చాడు. ఎందుకో ఇదే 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 ఇంకా నాకు దేన్ని మాట్లాడడానికి ఛాన్స్ ఇలా. ఈ విషయం నా బిడ్డల్ని హెచ్చరించమని మాట్లాడాడు. మరి ఎవరు ఏ విషయంలో ఎలా ఉన్నారో నాకైతే తెలియదు. పరిశుద్ధాత్మ నా హృదయంలో పెట్టిన మాట మీతో చెప్తున్నాను నేను. సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళని బ్యాలెన్స్గా లీడ్ చేయడానికి, నలుగురు కుటుంబ సభ్యులు కలిగిన ఒక ఫ్యామిలీలోనే తరచుకో తరచుగా తడవకోసారి స్పర్ధలు వస్తూ ఉంటాయి. కొన్ని వేల మంది ప్రజల్ని ఒక ఒక తాడుతో కట్టినట్టుగా అందరినీ ఒక కుటుంబంగా కట్టడం అంటే, ముఖ్యంగా పరిచారకుల్ని తీసుకోండి, విశ్వాసుల్ని తీసుకోండి, విశ్వాసులకు ముందు పరిచారకులు తీసుకోండి. పరిచారకులే ఒక పెద్ద సమూహం. వాళ్ళలో చిన్నవి పెద్దవి ఇష్యూస్, ఇదిగో ఈమె ఇలా ఉంది, ఆమె అలా ఉంది, ఆమె ఇలా ఉంది, ఈమె అలా ఉంది అని ఓ ఎన్ని వివాదాలు, ఎంత ప్రెజర్ అనుభవించుంటాను ఊహించండి. ఇద్దరు పిల్లలు భార్యాభర్త అనుకోండి, ఆ ఇద్దరిది అనుకుంటేనే సమాధానం చెప్పలేక సత్తారు. రెండు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వస్తాడు. ఆడపిల్ల మగ పిల్లగాడైతే వాళ్ళు అనుకొని వస్తారు. అన్న చూడమ్మా ఇట్ట అంటున్నాడు, అక్క చూడమ్మా ఇలా అంటుందని, లేకపోతే తమ్ముడు చూడమ్మా అన్న చూడమ్మా అనుకుంటా ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఎవరు నాయన తట్టుకోలేదు. అచ్చంగా పరిచారకుల సమూహమే ఎంత ఉన్నప్పుడు అసలు వాళ్ళల్లో తలెత్తేటువంటి సమస్యలు ఎన్ని వచ్చి ఉంటాయి ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో. నోరు జారకుండా దేవుడు కృపనిచ్చి, వాళ్ళు గాయపడి ఒకవేళ వస్తే గాయపరిచిన వాళ్ళని గద్దించి తప్పమ్మా అలా అనకూడదని వాళ్ళని వారించి, నువ్వు ఇలా ఉండకూడదని వీళ్ళని వారించి, సంవత్సరాలుగా నా టెన్షన్ అంతా కూడా ఈ మాటల దగ్గరే ఉంటుంది తెలుసా. వచ్చినటువంటి వ్యక్తుల్ని కూడా తేలిగ్గా మాట్లాడితే ఇష్టం ఉండదు నాకు, కోపం. ఎవరు అదే అంటే నచ్చదు నాకు.
అసలు ఆ పలకరింపే నచ్చదు, పిచ్చ కోపం నాకు. ఎవరన్నా బయట వాళ్ళు వచ్చారనుకో, ఎవరు ఏందే అంటే లాగా ఒకటి బేకాలనిపించింది నాకు. అది కాదు పలకరింపు, కాస్త సాఫ్ట్నెస్, వినయం, మాట సౌమ్యం. లేడీస్ అయినా జెంట్స్ అయినా పలకరించినా మాట్లాడినా ఎండిన ఎడారుల్లో నదులు ప్రవహించినట్టు ఉండాలి. కృంగిపోయిన జీవితాలు లేవనెత్తబడేటట్టు ఉండాలి. గుండె చెదరిన వారు ధైర్యపరచబడేటట్టు ఉండాలి. తెలివి లేని వారికి తెలివియు, జ్ఞానం లేని వారికి జ్ఞానము పుట్టించే మాటలై ఉండాలి. అవి దేవుని ఆత్మ మనలో ఉండి పలికే మాటలై ఉండాలి.